నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నేను ప్రశాంతి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. పంట నష్టపోయిన ప్రతి రైతును ఆదుకుని వారికి అండగా ఉంటాం. ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి. ఎర్రకాలువ, కొవ్వాడ, తాడిపూడి కాలువల వరద ఉధృతికి ముంపు బారిన పడిన పంట పొలాల రక్షణకు ముంపు సమస్య శాశ్వత పరిష్కారం చేసే దిశగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టి రైతులకు అండగా నిలుస్తుందని రాజమండ్రి పార్లమెంట్ సభ్యులు దగ్గుబాటి పురందేశ్వరి అన్నారు. స్థానిక శాసనసభ్యులు మద్దిపాటి వెంకటరాజుతో కలిసి ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా ఎర్రకాలువ వరద ఉధృతితో ముంపుకు గురైన గోపాలపురం మండలం గౌరీపట్నం, వెంకటాయపాలెం గ్రామాల్లోని నీట మునిగిన పంట పొలాలను స్థానిక నాయకులు, వ్యవసాయ శాఖ అధికారులతో కలిసి ఎంపీ పురంధేశ్వరి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎంపీ పురంధేశ్వరి రైతులను పరామర్శించి ప్రభుత్వం ఎప్పుడూ మీకు అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. ప్రభుత్వం నుంచి నష్టపరిహారాన్ని అందించే దిశగా కృషి చేస్తామని ధైర్యం ఇవ్వడం ద్వారా రైతులకు భరోసా కల్పించారు. అనంతరం ఎంపీ పురంధేశ్వరి మాట్లాడుతూ ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా ఎర్రకాలువ, కొవ్వాడ, తాడిపూడి కాలువలు పరివాహక ప్రాంతంలో ఉన్న పంట పొలాలు ముంపుకు గురై రైతులు తీవ్రంగా నష్టపోవడం జరిగిందన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వారిని ఆదుకుని అండగా ఉంటుందని తెలిపారు. గోపాలపురం మండలంలో సుమారు 5,000 ఎకరాలకు గాను 2,300 ఎకరాలు ముంపుకు గురైనట్లు వ్యవసాయ శాఖ అధికారులు ప్రాథమిక అంచనా వేయడం జరిగిందని తెలియజేశారు. ఇప్పటికే నష్టపోయిన రైతాంగానికి ప్రభుత్వం నుంచి నష్టపరిహారం వచ్చే విధంగా స్థానిక శాసనసభ్యులు మద్దిపాటి వెంకటరాజు సమస్య వివరాలు అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు మద్దిపాటి వెంకటరాజు, జిల్లా బీజేపీ అధ్యక్షులు బొమ్మల దత్తు, వ్యవసాయ శాఖ AD P Chandrasekhar, AO B Rajarao, Boddu Veeraraghavulu, Maddipati Ramesh Chowdary, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఊర్లో ఏంటంటే మండలం గోపాలపురం, నియోజకవర్గం
దాని మీద
So other than that, okay, ఇది మనం will work out, but other than that ఏమైనా స్టోరేజ్ కెపాసిటీస్ ఏమైనా క్రియేట్ చేసుకుని ఎక్సెస్ వాటర్ని ఏమైనా మనం సేవ్ చేసుకుని అట్లా ఏమైనా అవకాశం ఉందా?
చిన్న చెక్ డ్యామ్స్ లాగా.
చెక్ డ్యామ్ కడితే మేడం వచ్చిన ప్రాబ్లము, ఇప్పుడు ఇక్కడ చెక్ డ్యామ్ కట్టామనుకోండి మేడం, ఈ ఏరియా మొత్తం ఇనండేట్ అయిపోతుంది మేడం. అంటే మనం చిన్న రిజర్వాయర్లో ఎక్కడైనా ఫామ్ చేసుకోవాలి మేడం. చేసుకుంటేనే చెక్ డ్యామ్.
అదే, that is exactly what I mean. I'm not talking about check dam. Storage అంటే రిజర్వాయర్సే కదా మనం మాట్లాడేది.
స్టోరేజ్ అవును మేడం, అవును మేడం.
మేడం, మనకి వెంకటాయపాలెం ఫార్మర్స్ ఏం చెప్తున్నారంటే సార్, మనకి యాక్చువల్గా మనకి ఈ మనకి పట్టిసీమ కెనాల్ వెళ్తుంది కదా సార్, ఈ
మొన్న వచ్చినటువంటి తుఫాన్ సందర్భంలో ఏదైతే ముంపుకి గురైందో పంట పొలాలన్నీ కూడా సందర్శించడానికి ఇవాళ స్థానిక ఎమ్మెల్యే గారు అయినటువంటి వెంకటరాజు గారితో భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా మండల అధ్యక్షులు అందరితోటి కూడా ఇవాళ సందర్శనార్థం ఇక్కడికి రావడం జరిగింది.
కొంచెం కింద మొహం కనబడతలేదు.
ఏడీ గారు కూడా ఇక్కడే ఉన్నారు. వారితో విషయాలన్నీ కూడా చర్చించడం జరిగింది. ప్రధానంగా అతివృష్టి అయినా అనావృష్టి అయినా మొట్టమొదటిగా వాటి యొక్క దుష్ప్రభావం పడేది రైతాంగం మీద అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. అదే విధంగా మొన్న వచ్చినటువంటి తుఫాన్ వల్ల కూడా మన రైతులు ఎవరైతే ఉన్నారు, ఇక్కడ ఉన్నటువంటి 5,000 పైచిలుకు ఎకరాల్లో దగ్గర దగ్గర 2,300 ఎకరాలు ముంపుకి గురయ్యాయి అని చెప్పి ఏడీ గారు ఇచ్చినటువంటి వివరణ. అది మాత్రమే కాకుండా వెంకటరాజు గారు ఇందాక చెప్పినటువంటి విషయం ఏమిటంటే, సాధారణంగా ఇప్పుడు 2,300 ఎకరాలు ఇబ్బంది పడినప్పటికీ కూడా ప్రతి సంవత్సరం దగ్గర దగ్గర 5,000 ఎకరాలు మనకి ఇబ్బంది కలుగుతుంది అని చెప్పి వారు చెప్పడం జరిగింది. అయితే ఇది ఇప్పుడు తాత్కాలికంగా రైతులకి ఏ విధంగా వారికి కావలసినటువంటి ఉపశమనం ఇవ్వాలో దాని మీద అయితే ఆల్రెడీ ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టారు, అధికారులు కూడా దాని మీద దృష్టి పెట్టడం జరిగింది. ఇందాకే అడిగాను వారిని, రైతుల యొక్క ఎన్యూమరేషన్ జరిగిందా, ఏ మేరకు నష్టపోయారు, అన్ని విషయాలు కూడా మీరు అంచనా వేశారా అంటే మేము అంచనా వేశామని చెప్పి అధికారులు కూడా చెప్పడం జరిగింది. వెంకటరాజు గారు కూడా దాని మీద దృష్టి పెట్టి వాటిని అధికారుల దృష్టి కూడా తీసుకువెళ్ళాము అని చెప్పి వారు చెప్పడం జరిగింది. అయితే సాధారణంగా ఇక్కడ ఈ గోపాలపురం నియోజకవర్గానికి సంబంధించి ఎర్ర కాలువ ఒకటి, కొవ్వాడ ఒకటి, అదే విధంగా తాడిపూడి, ఈ మూడిటి వలన కూడా ప్రతి సంవత్సరం రైతులు కొంచెం ఇబ్బంది ఎదుర్కొనేటువంటి విషయం మనందరికీ తెలుసు. కనుక అంటే ఇప్పుడు తాత్కాలిక ఉపశమనం కలిగించడం మాత్రమే కాకుండా శాశ్వతంగా ఏ రకంగా మనం దీనికి ఒక పరిష్కారం చూడాలి అనేటువంటి అంశం మీద దృష్టి కేంద్రీకరించాలి అని చెప్పి వాళ్ళ నిర్ణయం చేయటం జరిగింది. కనుక నేను స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా నేను రిక్వెస్ట్ చేశాను, మీరు ఉన్న పళంగా అంటే ఇప్పుడు వెంటనే మీరు ఎర్ర కాలువకు సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో దానికి శాశ్వత పరిష్కారం దృష్టిలో పెట్టుకుని దానికి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ వేస్తూ ఇక్కడ ఉన్నటువంటి అధికారుల్ని దృష్టిలో కాన్ఫిడెన్స్ లోకి తీసుకుని ఒక డిపిఆర్ తయారు చేయమని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది, అభ్యర్థించడం జరిగింది. ఎందుకంటే దాన్ని తీసుకుని మనం ఒకవేళ మనకి రాష్ట్రంలోనే మనకి నిధుల వెసులుబాటు ఉంటే ఇక్కడే మనం తెచ్చుకోవటం, లేదంటే కేంద్రం నుండి ఏ విధంగా తీసుకురావాలి అనేటువంటి విషయం మీద దృష్టి కేంద్రీకరించి నా సంపూర్ణమైనటువంటి సహకారాన్ని అందిస్తాను అని చెప్పి వారికి తెలియజేయడం జరిగింది.
బ్లర్ అయిపోతుంది. అదే
అదేవిధంగా శాశ్వత పరిష్కారం, ఇందాక ఒక రైతు సోదరుడు కొంచెం బాధతోటి ఇప్పటికిప్పుడు మీరు తాత్కాలిక ఉపశమనం కాదు, మాకు శాశ్వత పరిష్కారం ఏమిటి అని చెప్పి వారు వేసినటువంటి ప్రశ్న.
ఒకసారి.
కనుక శాశ్వత పరిష్కారం అంటే తాడిపూడి, అదే విధంగా కొవ్వాడ కాలువ మీద కూడా ఇప్పుడు కొవ్వాడ చూసినట్లయితే పక్కన అసలు బండులు లేవు. వచ్చినటువంటి నీరు ఏదైతే ఈ ఫ్లడ్స్ లో వస్తాయో అవన్నీ కూడా పొంగి పంట పొలాల్ని ధ్వంసం చేసేటువంటి పరిస్థితిని మనం ఇప్పుడు ప్రత్యక్షంగా చూసినటువంటి విషయం. కనుక ఇటువంటి అంశాలన్నింటి మీద కూడా దృష్టి పెట్టి ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారం, బండ్లు ఎక్కడ కట్టాలి, ఒకవేళ ఈ నీరు కనుక ఇప్పుడైతే ప్రస్తుతం తీసుకెళ్లి తాటిపూడిలో కలుపుతున్నారు, దాన్ని గోదావరిలో కలపాలా, తాటిపూడిలో కలపాలా, లేకపోతే ఆ వెనక్కి తన్నేటువంటి నీరుని మనం ఏమైనా ఒడిసిపెట్టుకునేటువంటి అవకాశం ఉంటుందా, ఇవన్నీ అంశాల మీద వీటన్నిటి మీద కూడా దృష్టి పెడుతూ ఒక శాశ్వతమైనటువంటి ఒక డిపిఆర్ని ఇటు కొవ్వాడ కాలువ కావచ్చు, తాటిపూడికి కూడా కావచ్చు, వాటిని ఎమ్మెల్యే గారిని అభ్యర్థించాను. వారు కూడా దీని మీద దృష్టి కేంద్రీకరించి వెంటనే అధికారులతోటి కూర్చుని నేను దీన్ని తయారు చేస్తానని చెప్పారు.